హాయ్ అందరికీ, అలాగే జై హింద్. సో కేదార్నాథ్లో దర్శనం సంబంధించి కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తారు. సో ఆ పొరపాట్లో మీ టైం ఎంత లాస్ అయిద్దో, అలాగే మీ మనీ ఎంత లాస్ అయిద్దో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో నేను మొన్న చెప్పినా కదా, లాస్ట్ మంత్లోనే మా ఫ్రెండ్స్ Kedarnath పోయిళ్ళు అని. సో వాళ్ళు పోయిళ్ళు, దర్శనం అనేది ఎప్పటికీ రెండు మూడు కిలోమీటర్ దగ్గర దాకా ఉంటుంది. అంటే ఇట్లా టర్నింగ్ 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 రెండు మూడు కిలోమీటర్ దగ్గర దాకా ఉంటుంది. సో మధ్యాహ్నం రెండు కిలోమీటర్ దగ్గర లైన్ ఉండేనంట. సో వాళ్ళు ఏం చేసిళ్ళు, డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళు. గుడి దగ్గర కొంతమంది పంతులు ఉంటారు గుడి బ్యాక్ సైడ్. సో కొంతమంది పంతులు ఉంటారు, వాళ్ళు వెయ్యి రూపాయలు, యాక్చువల్ వెయ్యి రూపాయలు కాదు, సో రెండు వేలు దాకి మూడు వేలు దాకి అని అంటారు. సో వాళ్ళని మనం తగ్గించుకుంటా తగ్గించుకుంటా వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, కొంతమంది ఎనిమిది వందలు, తొమ్మిది వందలు దాకా తగ్గించుకుంటారు. సో ఇదే పనిని మా ఫ్రెండ్స్ కూడా చేసిళ్ళు ఆడ. సో నలుగురు ఉన్నారంట, ఒక్కొక్కరికి పదిహేను వందల చొప్పున వాళ్ళకి పైసలు ఇచ్చిండంట. సో వాళ్ళు లోపలికి వెళ్ళు. ఇక్కడ దాకా ఓకే, మంచిగా ఉంది. బట్ లోపల దర్శనం ఉందా, దర్శనం అయిందా అని నేను వాళ్ళకు అడిగిన. సో వాళ్ళకి అడిగితే అరే అయిందిరా దర్శనం అని అన్నారు. ఫోన్ చేసి నాకు నాకు ముంగటికెళ్ళి వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నారు అంటే, అరే వారి గిట్ల కూడా వేయచ్చు, ఆ నాలుగు నాలుగు కిలోమీటర్లు కాకుండా ఈ వీడియో నువ్వు పెట్టు అని నాకు అన్నారు. అన్న అట్లా సరేరా మరి ఆ వీడియో కూడా పెడతా, కానీ మీకు లోపల దర్శనం అయిందారా అని అన్న. అంటే అయింది, ఆ గోల్డ్ కలర్ ఇట్లా మాకు కనబడ్డది అన్నారు. అన్న గుడికి మూడు క్యాబిన్ లెక్క ఉంటాయి, అంటే మూడు రూమ్లు లెక్క ఉంటాయి. నేను క్యాబిన్ అంటున్నా, అది మీరు తప్పు తప్పుగా అర్థం చేసుకోకండి. బట్ మూడు రూమ్ల టైప్ ఉంటుంది గుడి Kedarnath లో. ఈ వీడియో ఒకసారి స్టార్టింగ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన నేను. సో పైలది ఏదైతే వచ్చిందో చూడు, అది ద్వారం లెక్క ఉంటుంది కదా, పెద్ద గేట్ లెక్క, దానికి కూడా కొంచెం స్పేస్ ఉంటుంది. సో దాని తర్వాత వచ్చేసి రూమ్ లెక్క కొంచెం పెద్దగా ఉంటుంది, ఆడ నందీశ్వరుడు ఉంటాడు. సో అది కొంచెం పెద్దగా ఉంటుంది. సో దాని తర్వాత కొంచెం పైకెక్కి ఐదారు మెట్లు పైకెక్కి కిందికి దిగితే అప్పుడు శివలింగం కింద ఉంటుంది. సో ఈ పంతులు ఏం చేస్తారంటే పైలా గేట్ ఇడిచెట్టి రెండో గేట్లకి వెళ్ళి ఎంట్రీ తీసుకుపోతారు. ఆ నందీశ్వర్ దగ్గర నిలిచిండే పెట్టి వాళ్ళకి అదే లింగం అని చూపెడతారు, మళ్ళీ ఇలా కొడతారు. ఇదే విషయం మా ఫ్రెండ్స్కి అయింది. మా ఫ్రెండ్స్ కానీ ఒక డౌట్ అడిగిన, అరే Kedarnath లో ఏ ఏ టైప్ లింగం ఉండేరా అన్న. అంటే ఏమో ఇట్లా గోల్డ్ కలర్ లో కనబడ్డది కానీ పర్ఫెక్ట్ కనబడలే అని. వాళ్ళకి అడిగిన ఎన్ని రోజులలో రిటర్న్ వస్తున్నారు అంటే ఇంకా రెండు మూడు రోజులు ఉంటే మీరు వాతావరణం మాకు మంచి అనిపిస్తుంది అన్న. అయినా సరే ఒక పని చేయండి, ఈ రోజు నైట్ నిద్ర పోకండి, వీలైతే ఇప్పుడే పోయి నైట్లో టెంట్లో క్యాంపులో నిద్ర ఉంది, అండ్ రాత్రి పన్నెండు లేచి దర్శనంకి లైన్ పట్టండి. నా కోసం నాలుగు గంటలు, జస్ట్ నా కోసమే కానీ ఆ శివుని కోసమే కానీ నాలుగు గంటలు, పన్నెండు నుంచి వెళ్ళి నాలుగు నాలుగున్నర వరకు ద్వారాలు ఓపెన్ అవుతాయి, Kedarnath దర్శనానికి ద్వారాలు ఓపెన్ అవుతాయి. సో నాలుగు గంటలు కష్టపడండి అన్న. సో వాళ్ళు అట్లనే స్నోఫాల్ పడ్డాయంట అదే టైంలో. సో నాలుగు గంటలు వాళ్ళు లైన్లో ఉండి పాపం కష్టపడ్డారు. సో ఆ నాలుగు గంటల తర్వాత దర్శనం అయింది. మళ్ళీ నాకు ఏడున్నర ఎనిమిది మళ్ళీ ఫోన్ చేసిండు, మేము మోసపోయినాం రా, మాకు లేలే అన్న నాలుగైదు వేలు మేము మోసపోయినాము అన్నారు. అన్న నాలుగైదు వేలు కాదు, ఆరు వేలు మోసపోయారు మీరు, నలుగురు వేలు పదిహేను వందల చొప్పున ఆరు వేలు మీరు మోసపోయారు రా అన్న. నేను కూడా రెండు సార్లు పోయినప్పుడు రెండు సార్లు Telugu వాళ్ళని చాలా అంటే చాలా Telugu వాళ్ళని చూసినా అక్కడ పోయి ఆ పంతుల్ని రిక్వెస్ట్ చేసి కొంచెం లోపల తీసుకోండి, షార్ట్ కట్లో తీసుకోండి అని రిక్వెస్ట్ చేస్తారు. పంతులు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు సో ఎట్లా పడితే అట్లా తీసుకొని అడ్డగోళగా తీసుకొని ఎంట్రీ ఇస్తారు. సో ఆడ కొంతమందిని మాత్రమే లోపల దాకా గర్భగుడి దాకా తీసుకుపోతారు. కొంతమంది మాత్రమే, ఎవరైతే కొంచెం తెలియనట్టు ఉంటారు చూడు, కొత్త కొత్తగా తెలియనట్టు, వాళ్ళని అసలు మెయిన్ ద్వారం దాకా అంటే గర్భగుడి దాకా తీసుకొనే పోరు. ఇది నిజం. ఇలాంటి స్కామ్స్ ఎన్నో అయినాయి ఆడ. సో సారీ, ఈ మధ్య నేను స్కామ్స్ అని అంటే అది ఏదో పెద్ద పొరపాటు లాగా చూస్తున్నారు. సో ఓకే, స్కామ్స్ అని కానీ ఇలాంటి పొరపాట్లు, సో ఇలాంటి పొరపాట్లు ఎన్నో అయినాయి ఆడ. సో ఇంతకు వాళ్ళు నాతోని లాస్ట్ టైం పోయినప్పుడు ఒక Telugu team, I think Andhra Pradesh నుంచి ఒక గ్రూప్ వచ్చింది, నలుగురు ఐదుగురు గ్రూప్ వచ్చిండు. సో వాళ్ళని అడిగిన దర్శనం ఏంటంటే పదిహేను వందలు రెండు వేలు ఇచ్చి దర్శనం చేసుకున్నాం మేము అని. నేను వాళ్ళకి ఒకటే క్వశ్చన్ అడిగిన, అక్కడ లింగం ఏ రూపంతో ఉంది అనే క్వశ్చన్ అడిగిన. సో వాళ్ళు ఆ ఉన్నది ఇట్లా గోల్డ్ టైప్లా సిల్వర్ టైప్లో ఉన్నది అన్నారు. సో మీరు వీళ్ళు ఏం చూపెడుతున్నారు అంటే గోల్డ్ టైప్లో సిల్వర్ టైప్లో వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే మూర్తున్న జాగల ఇట్లా పైన ఒకటి ఉంటుంది చూడండి, శతగోపురం అంటారా ఏదో అంటారు. సో అక్కడనే Kedarnath లో సో లింగం పైన ఇట్లా ఒక గోల్డ్ గోల్డ్ కానీ సిల్వర్ టైం రెండు రెండు ఉంటాయి, ఒకటి గోల్డ్ కూడా ఉంటుంది, ఒకటి సిల్వర్ కూడా ఉంటుంది. సో రెండు ప్లేట్లు ఉన్నాయి పెద్ద పెద్దగా, ఖాళీలు కట్టి ఆడ తలగేసింది ఉంటుంది. సో అది దూరంకి వెళ్ళి అది మాత్రమే కనబడుతుంది. Kedarnath లింగం వచ్చేసి ఐదారు స్టెప్పులు ముందు ఎక్కి అండ్ అదే ఐదారు స్టెప్పులు దిగినాక లింగం ఆడ కనబడుతుంది Kedarnath లో. సో ఇలాంటి సో స్కామ్స్ అయితే అనొద్దు. సో ఇలాంటి పద్ధతిలో ఎవరైతే ఇరుక్కున్నారో, ఎవరైతే పసాయిచ్చిలో వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. సో నా ఫ్రెండ్స్ కూడా అలాగే పసాయిచ్చిళ్ళు. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ నేను చెప్పినట్టు దర్శనం చేసుకున్నారు, ఎక్సలెంట్ అలాగే దర్శనం అయిందంటే. అండ్ Kedarnath లో ఇంకొకటి మబ్బులే కానీ ఎప్పుడైనా కానీ లైన్ పడతారు కదా, ప్రదక్షిణ చేసి రావచ్చు. ఏదైతే లీగల్గా లైన్లో పోతావు అండ్ ఇల్లీగల్గా లైన్ పోతావు అట్లా నీకు పంపారు, అట్లా రెండు వేలు మూడు వేలు తీసుకొని అది అట్లా నీకు పంపారు. మా అంటే ఇట్లా బయటకు వెళ్ళి ఇట్లా చూపెడతారు అంతే, దూరంకి వెళ్ళి ఎగ్జిట్. సో అది వేస్ట్ టైం, మనీ ఉండొచ్చు కానీ అంత దూరం పోతులంటే మంచిగా కూడా దర్శనం కూడా చేసుకోవాలి. గర్భగుడి దాకా ఎంట్రీ ఉంది కేదారేశ్వరుని కంటే ఎంత మంచిది కదా. సో ఆ గర్భగుడి దాకా మీరు వెళ్ళి చూసిరండి. జస్ట్ ఇప్పుడు నేను చెప్పినట్టు కదా, మార్నింగ్ నుంచి వెళ్ళి ఈవినింగ్ దాకా అసలు దర్శనమే చేసుకోకండి. ఆడ కూర్చోండి, లొకేషన్ ఎంజాయ్ చేయండి, లేదంటే పైన కాల్భైరవ్ దగ్గరకు ఉండి. సో అక్కడ ఇంకా రెండు మూడు టెంపుల్ ఉన్నాయి, మన ఆది శంకరాచార్యుని మూర్తి ఉంది పెద్దగా. సో అక్కడ ఆ టైం పాస్ చేయండి. అండ్ రాత్రి లేదంటే నిద్రనే ఉండి క్యాంపులకు పోయి మంచిగా స్లీప్ చేయండి, మంచిగా నిద్ర చేయండి. నిద్ర చేసినాక రాత్రి పన్నెండు ఇంకా పన్నెండు పన్నెండున్నరకు వెళ్ళి దర్శనానికి కట్టండి. మీకు మా అంటే పది మంది ఉంటారు కావచ్చు, పది మంది అండ్ మార్నింగ్ మార్నింగ్ మీకే ఫ్రెష్గా దర్శనం ఇస్తారు. ఎంత అంటే అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. రియల్ చెప్తున్నా.
మేము రెండు రోజులు అయితే నిద్రనే పోలేము. సో ఆ దర్శనం కోసం నిద్ర ఆఖరికి ఇంకా లైన్ పట్టినాం. లైన్ పట్టినాక మాకు మస్తా గోల్గా సుట్టి తిప్పి రిటర్న్ వచ్చినాం. ఫుల్ ఎనర్జీ వస్తుంది అండ్ ఫుల్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అండ్ ఇట్లనే దర్శనం చేయండి. ఆ వెయ్యి రెండు వేలు పోకండి. వాళ్ళు అంటారు కూడా మేము లోపల దాకా వేసుకోతాం, అది అంతా వేస్ట్. అది మీ దగ్గర ఎక్కువ మనీ ఉండి అండ్ తక్కువ టైం ఉంటే చేసుకోండి, బట్ నాకు తెలియదు. సో అంత మంచిగా దర్శనం ఇస్తారు అని నాకైతే తెలియదు. సో మా ఫ్రెండ్స్ అయితే ఈ స్కామ్లను అయితే ఇరుక్కున్నారు అండ్ ఆరు వేల రూపాయలు నాకు పోయినాయి. సో ఇలాంటి స్కామ్లో మీరు కూడా వాడకండి. సో ఎప్పుడైనా సరే Kedarnath కానీ ఎంత పెద్ద పెద్ద టెంపుల్స్ ఏమైనా లీగల్గా మంచిగా దర్శనం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే Kedarnath పోయిల్లో అండ్ పోవాలనుకుంటున్నారో ఈ వీడియో డెఫినెట్లీ చూడండి. ఎందుకంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇవన్నీ మిగులుతాయి. సో ఇలాంటి పంతులను నమ్మి అలాంటి ప్రయత్నాలు చేయకండి. సో కొంచెం ఒక మూడు నాలుగు గంటలు టైం ఇచ్చారనుకో, ఒక సినిమా టైం బ్రో మా అంటే మూడు గంటలు ఒక్క నైట్ నిద్ర పోకుండా ఉన్నారనుకో, మీకు మంచిగా అండ్ మస్తు అదృష్టంగా దర్శనం అనేది దొరుకుతుంది, కేదారేశ్వరుని దర్శనం. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీలైతే ఒక సబ్స్క్రైబ్, కొంచెం ఈ వీడియో నచ్చుంటే ఒక లైక్. జై హింద్, జై శ్రీరామ్.